నమస్కారం, sitinews కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పుట్టపర్తి సాయిబాబా సత్య జయంతిని ప్రభుత్వ పండుగగా జరపాలని జీవో నంబర్ ఎనిమిది వందల అరవై రెండును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ హేతువాద సంఘం తదితర ప్రజా సంఘాలు లెనిన్ సెంటర్ వద్ద ఆందోళన చేపట్టాయి. జీవో కాపీలను ఆందోళనకారులు చీల్చివేశారు. ఈ సందర్భంగా భారత హేతువాద సంఘ అధ్యక్షుడు నార్నే వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ సమాజంలో ఎందుకు పనికిరాని వారు బాబాల వేషాలు వేసుకుని ప్రజల అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని వేల కోట్ల రూపాయలు వందలాది ఎకరాల భూములు కొట్టేస్తున్నారని గర్హించారు. అలాంటి వారిలో పుట్టపర్తి సాయిబాబా ఒకడన్నారు.
చించండి చించండి.
రెండు నెలల్లో అంటే రేపు నవంబరు ఇరవై మూడవ తారీఖు పుట్టపర్తి సత్యసాయి బాబా శత జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించడానికి గవర్నమెంట్ ఆర్డర్ ఎనిమిది వందల అరవై రెండు విడుదల చేసింది. జీవో అంటారు. అట్లా నమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు. షిరిడి సాయిబాబా తిరిగి పుట్టితే పుట్టపర్తి బాబా అయినాడని కూడా చెప్పుకున్నాడు. ఆయన పేరు కూడా అదే పేరు పెట్టుకున్నాడు. కానీ ఆయన చేసిన అనేకమైనటువంటి హస్తలాఘవ విద్యలు అంటే మంత్రాలు, మా మా మంత్రాలు లేవు, మాయలు ఉన్నాయి, చే చేతివాట విద్యలు ఉన్నాయి, చేతివాటంతో కూడినటువంటి విద్యలు ఉన్నాయి. వాటితోటి ఆయన చేసిన వాటిని అవన్నీ అవి ప్రజల్ని మోసం చేయటం అని చాలామంది సైంటిస్టులు అనేక మంది, Hubli vice chancellor H Narasayya గారు, నరసింహయ్య, అట్లాగే హైదరాబాద్కు సంబంధించిన C C M B director Pushpa Bhargava, doctor Kovur, శ్రీలంకకు సంబంధించిన డాక్టర్ కోవూరు, ఇంకా సత్యానంద్, ఇట్లా అనేక మంది ఆయన
ప్రోత్సహించరాదు, పరిపాలన దాన్ని ఆమోదించకూడదు. అయితే ఈరోజు మన పాలకులు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్న పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. మీకు తెలుసు, నూతన పార్లమెంటు భవనం ప్రారంభం రోజు మన దేశ ప్రధాని వంద మంది బేతాళ మంత్రులు తీసుకొచ్చి వాళ్ళకి సాష్టాంగ పడ్డాడు, నూట యాభై కోట్ల జనాన్ని అవమానపరిచాడు. చాలా సిగ్గుచేటైన విషయం. అంతేకాదు, అదే రకంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక మోసకారి, చీటర్ అయినటువంటి సత్యసాయి బాబా శతదినోత్సవాన్ని రేపు నవంబర్ ఇరవై మూడు జరపటాన్ని ప్రభుత్వ పండగ నిర్ణయించడం రాజ్యాంగ విరుద్ధం, అప్రజాస్వామికం. మీకు ఇష్టమైతే మీ బాబా మీద మీకు ప్రేమ ఉంటే అధికారులు కానీ నాయకులు కానీ ఆ సభ పుట్టపర్తి సాయిబాబా సమాధి మీదకి వెళ్ళి పొర్లాడండి, వాటే.
ఈ ఆందోళనలో యావత్ ప్రజానీకం గమనించాల్సిన ఒక ముఖ్య అంశం ఉంది. భారతదేశంలో అనేక అనేక మతాలు ఉన్నాయి, ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు, చాలామంది దేవుళ్ళని నమ్మేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ భారత రాజ్యాంగం ఏం చెబుతుంది? కులాలు, మతాలు, దైవ సంబంధ నమ్మకాలు అన్నీ కూడా వ్యక్తిగతం. మనది లౌకిక దేశం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి. ఈ లౌకిక దేశాన్ని కాపాడుకోవాలంటే మత ఉన్మాదాలను రేకెత్తించేటువంటి ఏ రకమైనటువంటి చర్యల్ని ఎవరూ ఆమోదించకూడదు. దేవుడు ఉన్నాడని నమ్మేవాడు నమ్మండి, మాకెవరికి అభ్యంతరం లేదు. కానీ దాన్ని ప్రభుత్వం అధికారికంగా చర్యలు తీసుకోవడం మాత్రం పక్కా రాజ్యాంగ విరుద్ధం. యావత్ ప్రజలు కూడా ఈ అంశాన్ని గమనించాలని కోరుతున్నాం.
విజయవాడలోని ఆంధ్ర లయోలా కాలేజీలో కంప్యూటర్ సైన్స్ విభాగం computer science fair two thousand twenty five ను నిర్వహించింది. Data science, mobile app development, A I, I O T, cyber security, quantum computing మరియు మరిన్నిటిలో విద్యార్థుల వినూత్న ప్రాజెక్టులను ప్రదర్శించింది. ఈ కార్యక్రమం reverend father principal doctor S Melchior మరియు correspondent reverend father doctor A Rex Angelo స్ఫూర్తిదాయకమైన ప్రసంగాలతో ప్రారంభమైంది. ఎస్ఏబి నెహ్రూ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా principal Loyola college computer science విభాగం staff coordinator K Aparna, college విద్యార్థిని విద్యార్థులు మాట్లాడుతూ సమాజంపై కంప్యూటర్ సైన్స్ పెరుగుతున్న ప్రభావాన్ని హైలైట్ చేశారని, ప్రతి సంవత్సరం ఆంధ్ర లయోలా కాలేజీలో కంప్యూటర్ విద్యార్థులు స్టాఫ్ సహకారంతో ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారని, విద్యార్థులకు పార్ట్ ఆఫ్ కోర్సులో ఈ ఎగ్జిబిషన్ చాలా ఉపయోగపడుతుందని, ఈ ఎగ్జిబిషన్ ను ఈ కాలేజీ కంప్యూటర్స్ విద్యార్థులే కాకుండా ఏ డిపార్ట్మెంట్ వారైనా వచ్చి చూడొచ్చన్నారు.
ఇది సెన్సర్, ఇది కంట్రోలర్, ఇది కనెక్టింగ్ వైర్. ఇప్పుడు ఏదైనా వెహికల్ టోల్ గేట్ ని అప్రోచ్ అయినప్పుడు ఆటోమేటిక్ గా సెన్సార్ అనేది ఒప్పుకుంటుంది. అది వెళ్ళిన వెంటనే టోల్ గేట్ అనేది క్లోజ్ అవుతుంది.
ఇయర్ చదువుతుంది. నేను ప్రజెంట్ నేను ప్రజెంట్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నువ్వేమంటారు? ఆ, ఏ- ఏం డిజైన్ చేసావు? ఆ,
ఎవరు?
అదే చెప్పాను.
ఆంధ్ర లయోలా కళాశాల కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ విద్యార్థులు వారి యొక్క స్టాఫ్ సహకారంతో ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వారు ప్రతి సంవత్సరం కూడా పార్ట్ ఆఫ్ కోర్స్ లో ఈ యొక్క న్యూ మోడల్స్ ని, కంప్యూటర్ సైన్స్ లో అభివృద్ధి చెందుతున్నటువంటి టెక్నాలజీని వాళ్ళు ఎగ్జిబిషన్ రూపంలో చూపించడం జరుగుతుంది. ఇది మన కాలేజీ పిల్లలకే కాకుండా, కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ కే కాకుండా ఇతర డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ అది వీక్షించవచ్చు, దీని నుంచి నేర్చుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది స్కూల్స్ నుంచి కూడా పిల్లల్ని తీసుకొచ్చి వారికి ఈ యొక్క అవగాహన అనేది ఏర్పరిచే విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది పిల్లల్లో ఒక సృజనాత్మకతను పెంపొందించడానికి, ఎందుకంటే ఈ రోజుల్లో మనకి కంప్యూటర్ సైన్స్ అనేది చాలా అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్క రంగంలో కూడా ఈ యొక్క కంప్యూటర్ సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాముఖ్యతను సంపాదించుకుంది. కాబట్టి పిల్లలకి ఇటువంటి exhibition.
I'm Aparna, Assistant Professor and Staff Coordinator, Department of Computer Science. ఈ రోజు మేము ఆంధ్ర లయోలా కాలేజ్ లో కంప్యూటర్ సైన్స్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నాము. మెయిన్ ఎగ్జిబిషన్ పెట్టడానికి కారణం ఏంటంటే, మా స్టూడెంట్స్ లో ఉన్న క్రియేటివిటీ, ఇన్నోవేటివ్ టాలెంట్ ని ఎంకరేజ్ చేయడానికి ఎవ్రీ ఇయర్ మేము ఇలా కండక్ట్ చేస్తున్నాము. Latest technology, machine learning, artificial intelligence, quantum computing మీద ఈసారి మేము ప్రాజెక్ట్, ఈ ప్రోగ్రామ్ మేము త్రీ ఇయర్స్ నుంచి కండక్ట్ చేస్తున్నాము. బట్ ఈ ఇయర్ మాకు ఫార్టీ ప్లస్ స్టాల్స్ వచ్చినాయి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా స్టూడెంట్స్ లో ఉన్న టాలెంట్ ఎవ్రీ ఇయర్ ఎప్పటికప్పుడు అందరూ డెవలప్ అవుతున్నారు లేటెస్ట్ టెక్నాలజీస్ లో. ఇంకా మా ఆంధ్ర లయోలా కాలేజ్ లో మా మేనేజ్మెంట్ సపోర్ట్, మా H O D Nehru sir, senior most faculty and retired staff Nehru sir encouragement వల్లే.
నా పేరు దీపిక. నా పేరు దీపిక. నేను ఫైనల్ ఇయర్ చదువుతున్నాను అండ్ I'm from మా కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్. అంటే ప్రతి ఇయర్ మా కాలేజ్ లో ఇలా fest science fest science fair అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఇయర్ థర్టీ ప్లస్ స్టాల్స్ పెట్టాం. ఏ ఏ కాలేజ్ లో కూడా ఇలా జరగదు. సో మా కాలేజ్ లోనే స్పెషల్ అన్నమాట. ప్రతి ఇయర్ ఇలా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం. మాకు ఈ సైన్స్ ఫేర్ అనే కాదు, చాలా కాంపిటీషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇలా కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ ఈసారి అయితే థర్టీ ప్లస్ స్టాల్స్ వరకు పెట్టాం మేము.
ఆ, మా టీచర్స్ కూడా మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు ప్రతి ఒక్క సబ్జెక్ట్ లో. ఈసారి క్వాంటమ్ కంప్యూటింగ్ అలా డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కొత్త.
A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా నందిగామ మున్సిపల్ కార్యాలయం వద్ద గురువారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి కె గోపాల్ మాట్లాడుతూ పదకొండవ పీఆర్సీ గడువు పూర్తయి రెండు సంవత్సరాలు దాటినా ఇంతవరకు పన్నెండవ పీఆర్సీ కమిటీని వేయలేదని, ఇప్పటికైనా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీని వెంటనే ఏర్పాటు చేయాలని, మున్సిపల్ కార్మికులందరికీ జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. నందిగామ పట్టణంలో పెరిగిన నివాస ప్రాంతాలకు అనుగుణంగా కార్మికుల సంఖ్య పెంచాలని, ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్ కార్మికుల సంతకంతో పని లేకుండా కార్మికులందరికీ అకౌంట్ వచ్చేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు దాసవరపు సైదా, సలికేటి నరేష్, పుట్ట మాణిక్యం, రాజరత్నం, బేబీ, రుత్తమ్మ, నాగరాజు, సంతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులు పన్నెండో పిఆర్సీ ప్రకారం వేతనాలు చెల్లించాలి. పెండింగ్ లో ఉండే సమ్మెకాల వేతనాలను చెల్లించాలి. సమ్మెకాలపు ఒప్పందాలను సమ్మెకాలపు ఒప్పందాలను సమ్మెకాలపు ఒప్పందాలను విధుల్లో తీసుకోవాలి. చనిపోయిన వారి స్థానంలో వాళ్ళ కుటుంబ సభ్యులను వేతనాలు పెంచి రెండు సంవత్సరాల పైన అవుతా ఉంది. పన్నెండో పిఆర్సీ ఇంతవరకు అమలు చేయాల. పన్నెండో పిఆర్సీ అమలు చేస్తే కార్మికులకు కూడా ప్రభుత్వ ఉద్యోగుల్లాగే ఆ పిఆర్సీ వర్తిస్తుంది. ప్రభుత్వం తక్షణమే పన్నెండో పిఆర్సీ అమలు చేయాలి. అమలు చేసిన దాంట్లో పారిశుద్ధ్య కార్మికులను కూడా వాళ్ళని ఇంక్లూడ్ చేసి వాళ్ళకు కూడా డిఏ పెరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా దాదాపు మూడు సంవత్సరాలు అవుతా ఉంది. పారిశుద్ధ్య కార్మికులు చనిపోతే వాళ్ళ స్థానంలో వాళ్ళ కుటుంబంలో విధుల్లో తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం సర్క్యులరు జీవో పాస్ చేసింది. ఇంతవరకు వాళ్ళ కుటుంబ సభ్యులను ఎక్కడా కూడా విధుల్లోకి తీసుకోవట్లా. తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నందిగాం పట్టణంలో ప్రజలు పెరిగారు, అట్లాగే మొత్తం ఏరియా పెరిగింది, జనాభా సంఖ్య పెరిగింది.
కాంట్రాక్ట్ లెక్చరర్స్ క్రమబద్ధీకరణ కొరకు విడుదల చేసిన జీవో నెంబర్ వన్ not four ను అమలు చేయాలని మహిళా కాంట్రాక్ట్ లెక్చరర్స్ ముప్పై ఆరు గంటల ఆవేదన దీక్షను విజయవాడ ధర్నా చౌక్ లో నిర్వహించారు. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ లెక్చరర్స్ కొప్పిశెట్టి లతారాణి, దుర్గా మల్లేశ్వరి, మాణిక్యం గోర్లా మాట్లాడుతూ గత ప్రభుత్వం పదివేల నూట పదిహేడు మందిని కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులైజేషన్ చేయడానికి నిర్ణయం తీసుకుందని, దీనికోసం గవర్నర్ ఆమోదంతో వన్ ఫోర్టీన్ యాక్ట్ కూడా అమల్లోకి తీసుకొచ్చిందని, వెయ్యి నూట పదిహేడు మందిలో ఇప్పటికే మూడు వేల ఐదు వందల మందికి రెగ్యులైజేషన్ చేశారన్నారు. దీనికోసం గవర్నర్ ఆమోదంతో వన్ ఫోర్టీన్ యాక్ట్ కూడా అమల్లోకి తీసుకొచ్చిందని, పదివేల నూట పదిహేడు మందిలో ఇప్పటికే మూడు వేల ఐదు వందల మందిని రెగ్యులైజేషన్ చేశారన్నారు. రెగ్యులైజ్ చేసిన వారిలో forest, medical and health, social, tribal welfare ఉన్నాయన్నారు. మే నెల నుండి మాకు జీతాలు ఇవ్వకుండా మమ్మల్ని రోడ్డున పడేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ లోని అన్ని జిల్లాల నుండి కాంట్రాక్ట్ ఉద్యోగులు పాల్గొన్నారు.
తర్వాత ఆర్బీఐ అధ్యక్షులు దేవి ప్రసాద్ గారితో మాట్లాడిన తర్వాత సభ కంక్లూడ్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ లో సభ వేదిక నుంచి మనం విశ్రమిస్తాం. సో ఇప్పుడు రజనీ గారు మాట్లాడాలి, ఎందుకంటే మేడం ఇక్కడ వర్క్ దయచేసి please maintain discipline. See, Ambedkar గారు అంటేనే డిసిప్లిన్. డిసిప్లిన్ లేని
కాబట్టి మా సమస్యను కనుక పరిష్కరించకపోతే, మా క్రమబద్ధీకరణ ప్రారంభం అవ్వకపోతే మే ఏ డిసెంబర్.
నేను కొప్పిశెట్టి లతారాణి, తెలుగు అధ్యాపకురాలు, కాంట్రాక్ట్ తెలుగు అధ్యాపకురాలుగా పనిచేస్తున్నాను, వడ్డాది జూనియర్ కాలేజీ, అనకాపల్లి జిల్లా. మరి ఈ రోజున మేము నడి రోడ్డు మీద మేము స్త్రీలమై ఉండి మరి మా ఆవేదనను తెలియజేస్తూ ముప్పై ఆరు గంటలు నిరవధిక ఆ దీక్ష చేస్తూ ఉంటే స్పందించినటువంటి ప్రభుత్వాన్ని మేము ఏమనాలో మాకు అర్థం కావడం లేదండి. మరి స్త్రీ పక్షపాతం చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము విజ్ఞాపన చేస్తున్నాము. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, మీరే మాకు రెండు వేల్లోని ఈ కాంట్రాక్ట్ వ్యవస్థని తీసుకొచ్చారు. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు మేము ఈ ఉద్యోగాల్ని నమ్ముకొని ఆ అనేక మంది పేద బిడ్డలకి ఆ విద్యని బోధిస్తూ ఉంటే మా బిడ్డలకి మాకు తిండి లేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున నడి రోడ్డుపై మేము మా కుటుంబాలతో సహా రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు అని అంటే మాకు నూట పద్నాలుగు జీవో ఉంది. ఆ జీవో ప్రకారం మీరు గత ప్రభుత్వం పదివేల నూట పద్నాలుగు మందికి రెగ్యులర్ చేయమని అంటే మూడు వేల మంది.
నా పేరు దుర్గా మల్లేశ్వరి అండి. పాలిటెక్నిక్ కాలేజ్ లో వర్క్ చేస్తున్నాము. ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము. మొత్తం ఇంటర్, పాలిటెక్నిక్, డిగ్రీ మూడు సంఘాలు కలిసి ఐక్యంగా మేము ముందుకెళ్లాలనుకున్నాం. దీనికి కారణం ఏంటంటే, ఏదైతే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ లో మాకు యాక్ట్ థర్టీ దానికి అనుగుణంగా G O number one forty one one four ఇచ్చారో దాన్ని అమలు పరచడంలో ఆలస్యం అవుతుంది. ఆల్రెడీ కొత్త ప్రభుత్వం వచ్చి వ- సంవత్సరం గడుస్తున్నా సరే ఆ జీవో వంక చూడట్లేదు. మేము ఎన్ని విజ్ఞాపనలు చేస్తున్నా సరే దానికి సంబంధించి రెస్పాండ్ కాని కారణంలో మేము దీన్ని అమలు ఈ కార్యాచరణ మొదలు పెట్టాం. ఎందుకంటే ఇక్కడ మాకు ఇంకా ముఖ్యంగా ఏంటంటే, ఏదైతే మేము రెగ్యులర్ అవుతాం అనుకున్న పోస్టులు ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ కూడా ఏపీపీఎస్సీ జాబ్ క్యాలెండర్ లో ఇస్తున్నారు. సో ఇచ్చేసినప్పుడు ఇంకా మమ్మల్ని ఏ పోస్ట్ లో రెగ్యులర్ చేస్తారు? ఇంకా ఇచ్చిన జీవోకి హామీ లేకుండా పోతుంది.
నా పేరు మాణిక్యం గొర్ల. నేను Contract Lecturers Association state general secretary. అయితే ఈరోజు ముప్పై ఆరు గంటల మహిళా ఆవేదన దీక్ష పేరుతో ఇక్కడ నిన్నటి నుంచి ఈ యొక్క దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈ రోజు ఈ దీక్ష మహిళలతో ఈ దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, గత ప్రభుత్వం ఏదైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ చేయడానికి పది పదివేల నూట పదిహేడు మందిని రెగ్యులరైజ్ చేయడానికి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఒక యాక్ట్ థర్టీ పేరుతో గవర్నర్ ఆర్డినెన్స్ ఇచ్చారు. యాక్ట్ కూడా తయారు చే ఇచ్చింది. ఈ యాక్ట్ ని బేస్ చేసుకుని నూట పద్నాలుగు జీవో ఇచ్చారు. ఆ నూట పద్నాలుగు జీవో ఆధారంగా పదివేల నూట పదిహేడు మందిలో మూడు వేల ఐదు వందల మంది.
ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ వారి కార్యాలయం విజయవాడ. అమ్మవారి దర్శనంలో సామాన్య భక్తులకే పెద్దపీట. ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దసరా శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులు అందరూ ఆనందోత్సాహాల మధ్య ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారి దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకుని పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు రాష్ట్ర హోంశాఖ మంత్రులు వి అనిత ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మను దర్శించుకుని కొండపైన ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. అనంతరం మోడల్ గెస్ట్ హౌస్ నందు అన్ని శాఖల అధికారులతో సీసీ కెమెరాలు, ట్రాఫిక్, క్యూ లైన్లు, వీఐపీ పాస్లు మొదలైన అంశాలపై సమీక్ష నిర్వహించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ వేదికగా విజయవాడ ప్రాంతంలో అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు, కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు అంటేనే ప్రతి ఒక్కరు కూడా ఈగర్గా వెయిట్ చేసే ఉత్సవాలు. చాలా భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాల్ని జరుపుకోవడం ఒక ఎత్తు అయితే, చాలా మంది భక్తులు అమ్మవారిని ఇక్కడ వచ్చి ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆశీస్సులు తీసుకోవడానికి అందరూ కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ప్రతి సంవత్సరం లాగానే లాస్ట్ ఇయర్ కూడా ఎక్కడా కూడా ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా సుమారుగా పదమూడు లక్షల మంది భక్తులకి అమ్మవారి దర్శన భాగ్యాన్ని కల్పించి వాళ్ళ ఆశీస్సులు ఇచ్చే పరిస్థితి మనం మనం చూసుకున్నాం. లాస్ట్ పదమూడు లక్షల మంది అమ్మ వచ్చిన భక్తులకి కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు కూడా కల్పిస్తూ అమ్మవారిని దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలతో వాళ్ళు వాళ్ళు క్షేమంగా ఇంట్లోకి వెళ్ళే విధంగా కూడా ఆ రోజు యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం అంతా పనిచేయడం అనేది మీ అందరికీ తెలుసు. మళ్ళా తిరిగి ఈ రోజు ఆ నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ ఇరవై రెండో తారీఖు.
జిల్లా యంత్రాంగం, దేవస్థానం అధికారులు అందరూ కలిసి అమ్మవారి దసరా ఏర్పాట్లు బ్రహ్మాండంగా ప్రతిరోజు నాకు తెలిసి దాదాపు గత నెల రోజుల నుంచి అయితే రెండు రోజులకు ఒకసారి సమావేశాలు ఏర్పాటు చేశారు. మాతో కూడా మూడు నాలుగు సమావేశాలు ఏర్పాటు చేసి దసరా ఏర్పాట్లు బ్రహ్మాండంగా దేవస్థానం వారు కానీ జిల్లా అధికారులు అందరూ కూడా యంత్రాంగం దసరాకి సిద్ధమయ్యాం. దానిలో భాగంగా ఇవాళ మనం చూస్తే అమ్మవారి దర్శనానికి పోయిన సంవత్సరం కన్నా భారీగా భక్తులు ఈసారి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే మహిళలకు ఉచిత బస్సు ఇవ్వటం వల్ల ఆ ఉచిత బస్సు వినియోగించుకుని ఎంతో మంది భక్తులు వస్తారని మాకు అంచనాలు ఉన్నాయి. ఈ అంచనాలకు తద అనుగుణంగానే ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, ఈఓ గారు కానీ అందరూ కూడా దానికి తగ్గట్లు ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. ఈ ఏర్పాట్లలో భాగంగా మనం గతంలో వరదలు వచ్చినాయి.
డబల్ లెంత్లో క్యూ లైన్ ఏర్పాటు చేశాము. ఈసారి అన్నదాన సత్రం కూడా కొత్త అన్నదాన సత్రం వచ్చింది కాబట్టి అక్కడ కూడా మనకు చాలా వెసులుబాటు ఉంటుంది. తర్వాత ఈసారి ఆపరేషన్ కమాండ్ కంట్రోల్ ఏదైతే ఉందో దీన్ని పోయినసారి మనము ఫస్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ టైం దీన్ని ఆపరేషనలైజ్ చేసాం. అంతకుముందు కూడా ఊరికే నామకే వాస్ ఒక కంట్రోల్ రూమ్ ఉండేది. అయితే పోయినసారి అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని శాఖల సమన్వయంతో ప్రతి ఒక్క ప్రతినిధి కూడా, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్స్ ప్రతి ప్రతినిధి కూడా ఈ ఆపరేషన్ కమాండ్ కంట్రోల్ ఉన్నట్టు ఎటువంటి సమన్వయ లోపం లేకుండా లాస్ట్ టైం చేశాము. అది ఈసారి ఇంకా బాగా పోయినసారి రెండు మూడు డిపార్ట్మెంట్స్ మిస్ అయినాయి. ఈసారి కొంత వారిని కూడా కలుపుకొని భక్తులకి అన్ని సేవలు అందించడానికి సమాయత్తమవుతున్నాము. అదేవిధంగా ఈసారి టెక్నాలజీ పరంగా మీకు అందరికీ తెలుసు, ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్.
కృష్ణా జిల్లా గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంలో రాష్ట్ర స్థాయి ఓపెనింగ్ ఇన్విటేషన్ బాస్కెట్ బాల్ పోటీలు ఈ నెల ఇరవై ఏడో తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు నిర్వహిస్తున్నామని స్టేడియం వైస్ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు తెలియజేశారు. పాల్గొన్న జట్లకు భోజన వసతి సౌకర్యాలతో పాటు గెలుపొందిన వారికి నగదు ప్రోత్సాహక బహుమతులు ఉన్నాయని, ప్రస్తుతం ఎన్టీఆర్ స్టేడియంలో కోచ్గా పనిచేస్తున్న జె మల్లికార్జునరావు జాతీయ స్థాయి బాస్కెట్ బాల్ పోటీలకు సెలెక్ట్ అయ్యారని, మన గుడివాడకు రాష్ట్రానికి ఎంతో పేరు సంపాదించారని ఆయనకు అభినందనలు తెలియజేశారు.
రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ నెల మూడు రోజులు రాష్ట్ర స్థాయి open invitational basketball tournament. So state లెవెల్లో జరిగేటటువంటి బాస్కెట్ బాల్ టోర్నమెంట్ జరుగుతూ ఉన్నది. ఇక్కడ వివిధ స్థాయిల్లో అత్యుత్తమ క్రీడా నైపుణ్యం కలిగినటువంటి క్రీడాకారులందరూ కూడా పాల్గొనబోతా ఉన్నారు. చాలా ప్రతిష్టాత్మకంగా, చాలా పెద్ద ఎత్తున సుమారుగా రెండు వందల మంది క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొంటా ఉన్నారు. ఇది నిర్వహించబోతా ఉన్నాం ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. ఇరవై ఏడవ తారీఖున State Warehousing Corporation chairman Ravi Venkateswararao, ఆయన స్వతహాగా బాస్కెట్ బాల్ క్రీడాకారుడు, ఆయన ముఖ్య అతిథిగా ఈ ఈ పోటీలు ప్రారంభిస్తా ఉన్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా చాలా పెద్ద ఎత్తున బహుమతులు ఇస్తున్నాం. దీంట్లో నగదు బహుమతులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇరవై తొమ్మిదవ తారీఖున, రేపు ఇరవై ఇరవై ఒకటో తారీఖులో రెండు రోజులు బ్రహ్మాండమైనటువంటి వెయిట్ లిఫ్టింగ్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. చెస్ నిర్వహించాం. తర్వాత ఇప్పుడు స్టేట్ లెవెల్లో బాస్కెట్ బాల్ పోటీలు కూడా నిర్వహిస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మాకు ఎవరైతే బాస్కెట్ బాల్ కి సంబంధించి కోచ్ ఉన్నాడో ఇక్కడ, మరి మల్లికార్జునరావు కనకమాల్ ఉన్నాడు ఆయన కోచ్. ఈయన రేపు అక్టోబర్ నాలుగు నుంచి పదో తారీఖు వరకు ఉత్తరాఖండ్ లో డెహ్రాడూన్ లో జరిగేటటువంటి fiftieth sub juniors national level basket basketball పోటీలకి జాతీయ స్థాయిలో రిఫరీగా ఎన్నికయ్యాడు. గవర్నమెంట్ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుద్ది. స్టేట్ లెవెల్ అందరూ వస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా కనుక్కోవాలి. అందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున బడ్జెట్ తో వాళ్ళందరికీ మూడు రోజులు ఈ రెండు వందల మంది క్రీడాకారులకు కావాల్సినటువంటి భోజన సదుపాయాలు, వాళ్ళు ఉండటానికి కావాల్సిన వసతులు, ఎవ్రీథింగ్. మరి మంచి రిఫరీస్ ఒక పద్నాలుగు మంది రిఫరీస్ పెడుతున్నాం దీని అందరికీ కూడా. అట్లాగే మరి మా స్టేడియం కోచ్ మల్లికార్జునరావు కూడా మనస్ఫూర్తిగా ఎన్టీఆర్ స్టేడియం తరఫున అభినందిస్తా ఉన్నాం.
జిల్లా మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి పుట్టినరోజు సందర్భంగా గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బోరుగడ్డ శ్రీకాంత్ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఇన్ఛార్జ్ శ్రీకాంత్ మాట్లాడుతూ గుడివాడ చిరకాల వాంఛ అయినటువంటి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి కృషి చేశారని, గుడివాడ విజయవాడ రోడ్డు నిర్మాణానికి కేంద్ర మంత్రి గడ్కరీతో మాట్లాడి ప్రపోజల్ పెట్టారని, ఎంపీ తన పార్లమెంట్ పరిధిలో అనేక అభివృద్ది కార్యక్రమాలకు విశేషంగా కృషి చేస్తున్నారని ఆయనకు ధన్యవాదాలు తెలిపి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మజ్జి శ్రీనివాసరావు, వేమూరు త్రినాథ్, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు, జనసేన పార్టీ నాయకులు, మా అందరి అభిమాన నాయకులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారి జన్మదినం సందర్భంగా గుడివాడ జనసేన పార్టీ కార్యాలయం నందు వేడుకలు ఘనంగా జరిగినాయి. అలాగే గర్ల్స్ హై స్కూల్ నందు గర్ల్స్ హై స్కూల్ నందు విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి ఆ స్కూల్లో రెండు ఫ్యాన్లు వితరణగా ఇవ్వడం జరిగింది బాలశౌరి గారి పేరు చెప్పి. అలాగే మనందరం కూడా ఇప్పుడు కూడా గుడివాడ అభివృద్ధిలో బాలశౌరి గారి పాత్ర చాలా ఉంది. ఒక ఎంపీగా ఉండి ఒక ఇరవై ఏళ్ల చిరకాల కోరిక అయినటువంటి గుడివాడ నియోజకవర్గ చిరకాల కోరిక రైల్వే ఫ్లైఓవర్ ఇరవై ఏళ్ళ నుంచి అనేక మంది ఎంపీలు ఎంపీలు చేసినా కానీ ఎవరూ కూడా చేయలేని పనిని మన బాలశౌరి గారు చేసి ఫ్లైఓవర్ ఆమోదం చేసి తీసుకొచ్చి ఈ రోజున డెబ్బై నుంచి ఎనభై శాతం పనులు పూర్తయ్యి ఇంకా ఐదారు నెలల్లో ప్రజల ముందుకు రానుంది. అటువంటి మహానాయకుడు బాలశౌరి గారు. ఎందుకంటే ఫ్లైఓవర్ అనేది దరిదాపులుగా మూడు నాలుగు నియోజకవర్గాల ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఆ యొక్క ఫ్లైఓవర్ ఉంటుంది. కాబట్టి అటువంటి పెద్ద పనిని బాలశౌరి గారు ఈ రోజున మనందరి ముందుకు తీసుకొచ్చి గుడివాడ నియోజకవర్గ ప్రజల కోరికను తీర్చారు. అలాగే Gudivada Kankipadu road, green field road ఆమోదింపజేసి finance instructions వెళ్ళి అది కూడా పూర్తయ్యే స్థాయిలో అది కూడా ఉంది. అది కూడా పూర్తయితే గనక బాలశౌరి గారు గుడివాడ ప్రజలకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజున ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడ అనేక కార్యక్రమాలు గుడివాడ నియోజకవర్గంలో కానీ పార్లమెంటు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆయన యొక్క జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులుగా ఎప్పుడు కూడా ఆయన ఎన్నికవ్వాలని చెప్పి, ఆయనకి ఎప్పుడు కూడా మా మద్దతు గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ఆయనకి ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ.
కృష్ణా జిల్లా మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి పుట్టినరోజు సందర్భంగా గుడివాడలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు సందు పవన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ సీనియర్ నాయకులు జగన్మోహన్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందు పవన్ మాట్లాడుతూ ఎంపీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాముతో కలిసి రామలక్ష్మణ్ లాగా కోట్లాది రూపాయలతో అభివృద్ది పనులు చేస్తున్నారని, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరింత ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి యువత అధ్యక్షులు మేక మురళీకృష్ణ, రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు వడ్డేగిరి, జన సైనికులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాలశౌరి గారి నాయకత్వం, ప్రజా నాయకుడు బాలశౌరి గారు, ప్రజా శౌరి ప్రజా నాయకుడు బాలశౌరి గారు.
ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున గుడివాడ భగీరథుడు, గుడివాడ నియోజకవర్గ అభివృద్ధికి కంకణాబద్ధుడై మా అందరి అదృష్టంతో మచిలీపట్నం పార్లమెంటరీకి ఎంపీగా ఉండేటువంటి మా అందరి ఆరాధ్య నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం అనునిత్యం కృషి చేసేటువంటి మా ప్రియతమ నేత మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారి జన్మదినోత్సవం సందర్భంగా గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జగన్ గారు, అలానే జనసేన పార్టీ సీనియర్ నాయకులుగా ఉండేటువంటి మేకా మురళీ గారు, మా పంచకర్ల అమర్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ రోజున నేను ఈ కార్యక్రమం చేయటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఎందుకు భగీరథులు అని చెప్పని అన్నామంటే, యాభై సంవత్సరాలుగా గుడివాడ నియోజకవర్గాల చిరకాల కల గుడివాడ ఫ్లైఓవర్ అనేది ఒక చిరకాల కలగానే మిగిలిపోయిద్దేమో, వాస్తవంగా చెప్పాలంటే నేను కూడా చూడలేనేమో, నా తరం కూడా చూడలేదేమో అని చెప్పని అనుకున్నాను నేను. కానీ మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులుగా ఆయన రావటం మూడు వందల ఎనభై నాలుగు కోట్లతో యుద్ధ ప్రాతిపదికన ఆ ఫ్లైఓవర్ నిర్మాణాన్ని, అది కూడా ఒక గేటు కాకోకుండా మొత్తం కంప్లీట్ గా బస్ స్టాండ్ దగ్గర నుంచి పిల్లపాడు వరకు కూడా ఆ కిలోమీటర్ పరిధి ఆ ఫ్లైఓవర్ నిర్మాణంలో ఆయన కృషి వెలకట్టలేదు. ఎందుకనంటే అదొకటే కాదు, గుడివాడ నియోజకవర్గాన్ని ఏ కమ్యూనిటీ వాళ్ళు వెళ్ళి మేము ఇక్కడ కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పని అడిగినా తక్షణం ఆ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు కోసం కేంద్రంలోంచి నిధులు రప్పించే విధంగా ఆయన కృషి చేయడం. మరీ ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేటువంటి మరొక కార్యక్రమం గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్. గుడివాడ నుంచి kankipadu నిర్మాణం ఒక కలగానే మిగిలిపోయిద్దేమో అని చెప్పని అందరూ భావించారు. మరి అలాంటి గుడివాడ kankipadu రహదారిని కూడా గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ ద్వారా ఆయన దాన్ని కూడా నిర్మాణానికి మొన్న ఎవరైతే నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి ఇక్కడ శాంక్షన్ చేయించడం నిజం చాలా అభినందన. మరి ఇలాంటి కార్యక్రమాల్లో రాముడిగా ఆయన బాధ్యతలు ఆయన చేస్తా ఉంటే, లక్ష్మణుడిగా గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు ఆయన అన్నదమ్ముల్లాగా, ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా అన్నదమ్ముల్లాగా ఈ అభివృద్ధిని గుడివాడ నియోజకవర్గ ప్రజానికానికి అంకితం ఇవ్వాలని చెప్పని వాళ్ళిద్దరూ కంకణాబద్దులే ఈ రోజు చేస్తా ఉన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.